హలో అండి, welcome back to Tasty Food Ruchulu. ఇవాల్టి వీడియోలో కారం boondi ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో జల్లెడ పెట్టుకొని ఒక కప్పు శనగపిండిని యాడ్ చేసుకొని జల్లించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. వాటర్ ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. ఇందులో నాకు ఒక కప్పు ఇంకా 1 టేబుల్ స్పూన్ వరకు వాటర్ యాడ్ చేసుకున్నాను. సో మీరు వాటర్ అనేది ఇందులో ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు చూసుకొని యాడ్ చేసుకోండి. పిండి ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వంట సోడా యాడ్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. పిండి ఈ విధంగా కలుపుకున్నాక పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ కడాయిలో డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా పిండిని వేసుకొని ఆయిల్ వేడైందో లేదో అనేది చెక్ చేసుకోవాలి. సో ఆయిల్ బాగా హీట్ అయిపోయింది. ఇప్పుడు ఇలా జలగంట తీసుకొని, boondi గంట లేని వాళ్ళు ఇలా జలగంటలో వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ జలగంట పైన కొద్దిగా గంటతో పిండిని వేసుకొని స్లోగా తిప్పుకోవాలి. boondi మరీ ఎక్కువగా కాకుండా ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. boondi ఒకేసారి ఎక్కువగా వేసుకున్నామంటే ఒకదానికొకటి అంటుకుపోయి ముద్దలాగా వస్తుంది. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని boondi లైట్ గోల్డెన్ కలర్ ఇంకా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. boondi ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బూందీని జల్లెల్లోకి తీసుకోవాలి. సో బూందీలో ఆయిల్ మొత్తం పోయిన తర్వాత బూందీని ప్లేట్లోకి తీసుకోవాలి. సో మళ్ళీ boondi వేసేటప్పుడు గంటకి వెనకాల పిండిని క్లీన్ చేసుకోవాలి, అప్పుడే boondi బాగా పడుతుంది. సో ఇలా boondi మొత్తం ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు boondi తీసుకున్న ప్లేట్లోకి పల్లీలను యాడ్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరేపాకు కూడా ఇలా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని ఇందులో boondi యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రై చేసి పెట్టిన బూందీలోకి హాఫ్ టీ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. సో ఇదండి కారం boondi, చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.